ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయాక రాజధాని కూడా లేకుండా తన ప్రయాణాన్ని మొదలుపెట్టి కేవలం 4 సంవత్సరాలే. కేంద్రం చేస్తానన్న సాయం చేయకుండా మాట తప్పింది. ఒక పక్క ఆర్థిక లోటు, మరో పక్క అనేక సవాళ్లు. అయితే ఏంటి, కష్టే ఫలే అనే సూత్రాన్ని నమ్మి ఆంధ్ర ప్రభుత్వం అన్ని వనరులు ఉన్న రాష్ట్రాలతో ప్రతి విభాగంలో పోటీపడి అవార్డులు దక్కించుకుంటోంది. That is Andhra Pradesh. Mahatma Gandhi జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అమలులో 2018 సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 10 అవార్డులు సొంతం చేసుకుని మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా నిలిచింది. దేశ చరిత్రలో పార్లమెంట్లో చట్టం చేయటం ద్వారా ప్రారంభించిన మొదటి పథకం MGNREG. మన ఆంధ్రుడు పివి నరసింహారావు ప్రధానిగా ఉండగా 1991లో ప్రతిపాదించారు. 2005లో చట్టంగా మారి 2006 ఫిబ్రవరి నుంచి అమల్లోకొచ్చింది. ఈ చట్టం ప్రకారం గ్రామాల్లో పని కోసం ముందుకొచ్చిన ప్రతి గ్రామీణ కుటుంబంలో వయోజనునికి 100 రోజులు కూలి పని కల్పించాలి. మొదట కేవలం 200 జిల్లాలతో ప్రారంభమైన ఈ పథకం 2005 నాటికి మొత్తం దేశమంతా అమల్లోకొచ్చింది. సామాజిక భద్రత కల్పించడంలో అత్యంత కీలకమైన ప్రతిష్టాత్మకమైన పథకంగా పేరొందింది. 100 రోజుల ఉపాధి హామీ పథకంగా ఈ పథకం సామాన్యులకు సుపరిచితం. ఈ పథకం అమలులో రాష్ట్రాలు అనుసరిస్తున్న విధి విధానాలు, సాధిస్తున్న ఫలితాలు పరిగణలోకి తీసుకుని ప్రతి సంవత్సరం కేంద్ర ప్రభుత్వం అవార్డులను ప్రకటిస్తోంది. 2018 సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనేక విభాగాల్లో అవార్డులు సాధించింది. మొదటిగా ఈ స్కీమ్ అమలులో పాటించాల్సిన పారదర్శకత మరియు జవాబుదారీతనం విభాగంలో మిగతా రాష్ట్రాలను తోసిరాజని ఆంధ్ర మొదటి స్థానంలో నిలిచింది. ఈ విభాగంలో తర్వాతి స్థానాల్లో తెలంగాణ, సిక్కిం మరియు ఒడిశా రాష్ట్రాలు నిలిచాయి. ఈ పథకాన్ని మిగతా పథకాలతో సమన్వయపరిచి ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి పాటించాల్సిన విధి విధానాల విషయంలో ఆంధ్రప్రదేశ్ రెండో స్థానంలో నిలిచింది. ఈ విభాగంలో పశ్చిమ బెంగాల్ వరుసగా మూడో సంవత్సరం మొదటి స్థానాన్ని దక్కించుకుంది. గుడ్ గవర్నెన్స్ ఇనిషియేటివ్స్ అమలు విభాగంలో ఆంధ్ర రాష్ట్రం 4వ స్థానంలో ఉంది. సహజ వనరుల నిర్వహణ, నీటి పరిరక్షణ విభాగాల్లో అత్యధిక శాతం పనిని పూర్తి చేసినందుకు గాను ఆంధ్ర రాష్ట్రం 3వ స్థానాన్ని గెలుచుకుంది. బేర్ఫుట్ టెక్నీషియన్స్ ప్రాజెక్ట్ అమల్లో ఆంధ్ర రాష్ట్రం 3వ స్థానం దక్కించుకుంది. ఈ పథకం ప్రకారం విద్యాధికులైన ఎస్సీ ఎస్టీలను గుర్తించి సివిల్ ఇంజనీరింగ్ మరియు ఇతర విభాగాల్లో శిక్షణ ఇప్పించి వారి నైపుణ్యాన్ని పెంచుతారు. వీరిని ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన పథకం కింద జరిగే పనులతో అనుసంధానం చేస్తారు. ఇక జిల్లాల విషయానికొస్తే మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సమర్థవంతంగా అమలుపరిచిన జిల్లాల్లో విశాఖపట్నం మరియు ప్రకాశం జిల్లాలు దేశంలో మొదటి 2 స్థానాలు దక్కించుకున్నాయి. జిల్లాల స్థాయిలోనే కాదు, గ్రామ పంచాయతీ స్థాయిలో కూడా మొదటి స్థానం ఆంధ్ర రాష్ట్రమే దక్కించుకుంది. చిత్తూరు జిల్లాలోని కోటబైలు గ్రామ పంచాయతీ ఈ పథకం అమల్లో దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. అలాగే బ్లాక్ స్థాయి సూపర్వైజర్ల విభాగంలోనూ ఆంధ్రానే మొదటి స్థానంలో ఉంది. కర్నూలు బ్లాక్ సూపర్వైజర్ షరాన్ పాల్ దేశంలోనే బెస్ట్ బ్లాక్ స్థాయి సూపర్వైజర్గా అవార్డు దక్కించుకున్నారు. MGNREGA అమల్లో వినూత్న విధానాలు అవలంబించి మెరుగైన ఫలితాలు సాధించినందుకు గాను గ్రామ సేవకుల్లో కర్నూలు జిల్లాకు చెందిన Nandyal division post master D Rambabu best administrator award గెలుచుకున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.